Motor cycle ప్రియులకు శుభవార్త. ఇప్పుడు మన ఏలూరు ఎస్ఆర్కే బైక్స్ లో ప్రపంచ ప్రఖ్యాతి పొందిన Jawa, Yezdi, BSA motor cycles అందరికీ అందుబాటులో ఉన్నాయి. ఈ లెజెండరీ బ్రాండ్స్ ని స్వయంగా టెస్ట్ డ్రైవ్ చేసి ప్రత్యేకమైన అనుభూతిని పొందండి. 4 సంవత్సరాలు లేదా 50,000 కిలోమీటర్స్ వరకు వారంటీ, రోడ్ సైడ్ అసిస్టెన్స్ వంటి ఎన్నో ఆధునిక ఫీచర్స్ తో మన ఎస్ఆర్కే బైక్స్ లో మీ సొంతం చేసుకోండి. సర్వీస్ గురించి చింత అవసరం లేదు. అత్యాధునిక ఫీచర్స్ కలిగిన సర్వీస్ ఎల్లవేళలా మన ఏలూరు ఎస్ఆర్కే బైక్ షోరూమ్ లో అందరికీ అందుబాటులో ఉంటుంది. మా address SRK bikes, Reliance petrol bunk దగ్గర, Vasant Mahal centre, GNT road, Eluru. మా ఫోన్ నెంబర్స్ 8179353366, 8179453366.
Hi, hello, welcome to MTV. ముందుగా mtv telugu ప్రేక్షకులందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. విఘ్నాలు తొలగించే విఘ్నేశ్వరుడు, గణనాథుడు, మనమందరం పిలుచుకునేటువంటి వినాయకుని వినాయక చవితి పండుగ మనం కన్నులారా అందరం కూడా సంబరంగా చేసుకునేటువంటి ఆనంద క్షణాల్లో అసలు వినాయక చవితి అనే పండుగని ఎందుకు ఆచరించాల్సి వస్తుంది, ఎందుకు చేసుకోవాల్సి వస్తుంది, వినాయకుడికి తొలి పూజలు అందించేటువంటి సాంప్రదాయం ఎందుకు వచ్చింది, ఇవన్నీ కూడా తెలిసి చేస్తున్నామా, తెలియక చేస్తున్నామా? వినాయక చవితి అంటే కేవలము విగ్రహము నిలబెట్టి నవరాత్రులు ఆ వినాయకుడిని పూజ చేసి తీసుకువెళ్ళి గంగలో కలిపేటువంటి ఆ కార్యక్రమం అసలు మనం తెలిసి చేస్తున్నామా, తెలియక చేస్తున్నామా? ఇటువంటి సందేహాలు చేస్తున్న వారిలో వస్తున్నాయా? కనీసం వినాయకుని పూజించే వారిలోనైనా వస్తున్నాయా? ఇటువంటి ఆసక్తికరమైనటువంటి ఎన్నో విషయాలు, మరుగున పడిపోయినటువంటి వినాయకుని యొక్క విశిష్టత, వినాయకుని ఎందుకు పూజిస్తున్నాం, వినాయకుని యొక్క విశిష్టత వైభోగము ఏమిటి, ఇవన్నీ మనతో మాట్లాడడానికి ఈరోజు మీకు ఈ విషయాలన్నీ తెలియజేయడానికి ఏలూరు పవర్పేటలో ఉన్నటువంటి ప్రసిద్ధిగాంచినటువంటి వాసుదేవాలయంలో ఈరోజు మనం ఉన్నాం.
ఇక్కడ ఉన్నటువంటి అర్చకులు కందుకూరి విజయ్ కుమార్ గారు మనతో ఉన్నారు. వారి మాటల్లో వినాయక చవితి యొక్క విశిష్టత ఏంటో తెలుసుకుందాం. పంతులు గారు నమస్కారం అండి.
నమస్తే అండి.
ముందుగా మీకు కూడా వినాయక చవితి శుభాకాంక్షలు.
సంతోషం నాయన.
పంతులు, ఈ పండుగ అసలు పండుగని ముందుగా మన ప్రేక్షకులందరికీ కూడా చెప్పాల్సింది ఏంటంటే, వినాయక చవితి చేయడానికి గల ముందు ప్రాముఖ్యత ఏంటి, వినాయకుని యొక్క కథ ఏంటి, అసలు ఎందుకు వినాయక చవితి మనం చేసుకోవాల్సి వస్తుంది, దీన్ని
ప్రధానంగా ఆద్యో పూజ గణాధిప విఘ్నేశ్వరుని పూజించకుండా మనం ఏ కార్యక్రమంలో మానవులమే కాదు దేవతలు ఇత్యాది మహర్షులు కూడా ఆ మహాగణపతిని అర్చించకుండా స్మరించకుండా ఎటువంటి కార్యక్రమంలో కూడా ప్రారంభించకూడదని అనాదిగా యుగ యుగాల నుంచి వస్తున్నటువంటి ఆచారం నాయన. ఇందులో ప్రథమంగా విఘ్నేశ్వరుని తలుచుకుని ఏ శుభకార్యం జరిగినా, ఏ వివాహాది శుభకార్యాలు జరిగినా మొట్టమొదటిగా విఘ్నేశ్వర మీద కట్టి మనం వివాహాది కార్యక్రమాలు ఎలా ప్రారంభిస్తాం మానవులం, అలాగే దేవతలందరూ కూడా స్వామిని స్మరించవలసిందిగా జగన్మాత పార్వతీదేవి అనేక విధాలుగా ఆదేశించింది. అందులో కారణంగా ఈ యొక్క వినాయక చవితి భాద్రపద శుద్ధ చతుర్థి నాడు జరుగుతుంది. ఈ మొత్తం సర్వలోక మన దేవాది దేవుడైనటువంటి పరమేశ్వరుడు లోకంలో అందరికీ కూడా ఒక అధిపతి కావాలని చెప్పేసి ఆ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విఘ్నేశ్వరుడు కూడా పరమేశ్వరుడి దగ్గరికి వెళ్ళి వేడుకోగా, సరే అదంతా మీకు తెలిసిన కథే. వారిద్దరూ కూడా ముందుగా విఘ్నేశ్వరుడు తండ్రి పాదములే సర్వతీర్థములు అని గ్రహించి స్వామివారు చుట్టూ అమ్మవారి చుట్టూ ప్రదక్షిణం ఆచరించినంత మాత్రాన ఈ యొక్క ఒక్కొక్క ప్రదక్షిణానికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అయినటువంటి స్కందుడికి అనేకమైన తీర్థాల్లో స్నానమాచరించి ఆ విఘ్నేశ్వరుడు ఎదురు వస్తటం చూసి ఆయన కొంచెం సిగ్గుపడి తండ్రి దగ్గరికి వచ్చి ఈ యొక్క ఆధిపత్యాన్ని మన యొక్క మా అగ్రజుడైనటువంటి విఘ్నేశ్వరుడికి ఇవ్వవలసిందిగా ఆయన కోరబట్టి ఆనాడు భాద్రపద శుద్ధ చతుర్థి అవ్వటం వల్ల ఆ విఘ్నాధిపత్యాన్ని పరమేశ్వరుడు ఆ విఘ్నేశ్వరుడికి ఇవ్వటం జరిగింది. ఆ రోజున ముక్కోటి దేవతలు కూడా స్వామిని అర్చించి పూజించారు. పూజించిన తర్వాత ఆ స్వామికి కొంత ఆహారం అధికమై ఆయన పొట్ట చిట్టడం, చంద్రుడు నవ్వటం, చంద్రుడికి అపనిందలు రావడం, ఇవన్నీ కూడా మన మానవలోకంలో ఉన్న ప్రతి హిందువుకి కూడా ఈ కథ అంతా కూడా క్షుణ్ణంగా తెలిసిన విషయమే. ఆనాడు తిరిగి మళ్ళీ ఏనాడైతే భాద్రపద శుద్ధ చతుర్థి నాడు నా బిడ్డను చూసి నువ్వు నవ్వావో ఆ రోజున నిన్ను చూసిన వాళ్ళకి నీలాప నిందలు కలుగుతాయని చెప్పేసి ఆ పార్వతీదేవి చంద్రుణ్ణి శపించటం, ఆ శాపగ్రస్తుడైన చంద్రుడు అనేక విధాలుగా బాధపడటం జరుగుతూ ఉండగా సప్తఋషుల భార్యలు కూడా ఆ విఘ్నేశ్వరుణ్ణి ఆ చవితి నాడు కదాక్షంతలు ధరించకుండా ఉండడం వల్ల సప్త ఋషుల భార్యలు కూడా అపనిందపడ్డారు. శ్రీకృష్ణ పరమాత్ముడు శమంతకమణిని అపహరించాడని దేవదేవుడైనటువంటి ఆ వాసుదేవుడికి కూడా అపనింద తప్పలేదు. అందువల్ల మన మానవులందరూ కూడా భక్తి శ్రద్ధలతో ఈ వినాయక చవితి వ్రతాన్ని ఆచరించి, ఉన్నవాళ్ళు లేనివాళ్ళు అందరూ కూడా ఈ వ్రతాన్ని ఆచరించి తీరి మీ యొక్క విఘ్నములన్నీ కూడా తొలగించుకోవడానికి మంచి అవకాశం, మంచి మార్గం, మంచి సమయం. కాబట్టి ఎవరి శక్తి కొద్దీ వాళ్ళందరూ కూడా రేపు బుధవారం నాడు భాద్రపద శుద్ధ చతుర్థి నాడు నక్షత్రపూర్వకంగా కూడా ఈసారి పూర్తిగా రావడం మనందరి అదృష్టం. అలాగే ఆ రోజు స్వామిని అర్చించి ఒకరోజు, 3 రోజులు, 5 రోజులు అలా విశేషంగా నవరాత్రులు జరపడం అన్నది మన ఆచారంగా వస్తుంది. ఇందులో భాగంగా ప్రతి వాళ్ళు గమనించవలసింది ఏమిటంటే, మృతికా బింబములు అంటే మట్టి బొమ్మలని మాత్రమే అర్చించి చేసేవారు మన పూర్వీకులందరూ. సరే, ఈ మధ్యకాలంలో అనేకమైనటువంటి టెక్నాలజీస్ వచ్చిన తర్వాత ఆ ఫైబర్ బొమ్మలు దాంట్లో పుల్ల ముక్కలు పెట్టి, ఇనప ముక్కలు పెట్టి సపోర్ట్స్ చేసి దాంతో అందంగా అంగరంగ వైభవంగా విగ్రహాలను తీర్చిదిద్దడం జరుగుతోంది. అవి విశేషంగా ధనాన్ని వెచ్చించి మనం కూడా కొనటం జరుగుతోంది. అంతా కూడా బాగుంది. కాబట్టి అలాంటి విగ్రహాలను అర్చించే వాళ్ళు కూడా మట్టితోనే చేసి, మట్టితోనే ప్రాధాన్యతనిచ్చి ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా నిర్వహిస్తూ ఉంటే పర్యావరణం రక్షించబడుతుంది. అదే కాకుండా శాస్త్రబద్ధమైనటువంటి కార్యక్రమాన్ని మనం చేశాం, శాస్త్రంగా స్వామిని అర్చించాం, విశేషంగా శాస్త్రబద్ధం, శాస్త్రవిరుద్ధం కాకుండా భగవంతుని మనం అర్చిస్తున్నాం అనేటువంటి భావం ముందు మనలో కలగటానికి ప్రధానమైన అంశం మృతికా బింబములు. ఆ యొక్క మట్టి బొమ్మలకి ప్రాధాన్యత ఇవ్వండి. మనం ఎంత మట్టి బొమ్మని పందిట్లో పెట్టి పూజ చేసినా మీరందరూ గమనించాలి, ఎంత పెద్ద బొమ్మని పెట్టి పూజ చేసినా సరే ఒక చిన్న మట్టి బొమ్మని పక్కన పెట్టి మండపారాధన చేసి ఒక గొడుగు పెట్టి అర్చించడం అన్న, అఖండ దీపారాధన చేసి జరిపించడం అన్నది మనకు ఆచారంగా వస్తుంది. అక్కడికే మీకు అర్థమవుతుంది కదా ఏ బింబానికి ప్రాధాన్యత ఇచ్చామన్నది. కాబట్టి మీరందరూ కూడా పర్యావరణం రక్షించడానికి చక్కగా ఈ యొక్క భగవంతుణ్ణి ఆరాధిస్తూ విఘ్నేశ్వరుణ్ణి సకల ఐశ్వర్యాలు పొంది, మనకి మానవుడికి సర్వత్రం విఘ్నాలే. ఈ విఘ్నాలన్నీ తొలగటానికి ఆ భగవంతుడు మన యందు ఉంటాడు. ఆయన అండదండలతో మనం ప్రతి కార్యక్రమాన్ని కూడా నిర్విఘ్నంగా జరిపించి మన దేశము, మన ప్రపంచము, మన దేశము, మన రాష్ట్రము, మన గ్రామము అంతా సస్యశ్యామలంగా ఉండి అందరూ సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉండాలని చెప్పేసేటువంటి భావంతో ఈ వినాయక చవితిని భక్తి భావాలతో చేసుకోవడం అన్నది చాలా ముఖ్యమైన విషయం. ఈ ప్రజలందరూ కూడా ఈ యొక్క గణపతి నవరాత్రి ఉత్సవములు చేసే అందరూ కూడా ఎంతో ఆనందంతో భక్తి శ్రద్ధలతో ఈ వ్రతాన్ని, ఈ నవరాత్రుల్ని జరుపుతున్నారు. భగవంతుడి మీద ఎక్కువగా ధ్యాసన పెట్టి భగవతారాధన చేసి మీరందరూ కూడా మన మానవ జాతికి వచ్చేటువంటి విఘ్నాలను తొలగించి మన రాష్ట్రంలో, మన రాజ్యంలో సస్యశ్యామలంగా పంటలు పండి సకాల వర్షాలు కురిసి స్వామి ప్రతి జీవికి కూడా, ప్రతి మానవుడికి కూడా అన్నవస్త్రాలకు లోటు లేకుండా మా యొక్క ఉద్యోగ బాధ్యతలను, వృత్తిని, వ్యాపారాన్ని సంరక్షిస్తూ మమ్మల్ని అనుగ్రహించమని మనం పదే పదే వేడుకుని స్వామివారిని అర్చిస్తే అందరికీ శుభం కలుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. ఈ అవకాశం కల్పించినటువంటి mtv వారికి కూడా వినాయక చవితి ప్రత్యేక శుభాకాంక్షలు. ఇట్లాంటి కార్యక్రమాల్ని అందరికీ 10 మందికి తెలియచేయడం వల్ల అందరం కూడా మనం ఉత్తేజవంతులమై సక్రమంగా మనం వెళ్ళటానికి కూడా మంచి మార్గం కలుగుతుంది. జై వాసుదేవ, హరి వాసుదేవ.
అందరూ కూడా ఆధ్యాత్మికంగా ఆ వినాయకుని పూజించాలని చెప్పేసి మీరు ఇప్పుడే అనడం కూడా జరిగింది. మరి ఇటువంటి ఆధ్యాత్మికమైనటువంటి సకల విఘ్నాలు తొలగించే విఘ్నేశ్వరుని ఎదుట ఆ సినిమా పాటలు పెట్టడము, వినాయకుని సాగనంపే క్రమంలో అశ్లీలకరమైనటువంటి ప్రదర్శనలు చేయడము, ఇవి వినాయకునికి నచ్చుతాయి అంటారా?
ఇది మనమందరం కూడా ఏకగ్రీవంగా ఉండి భగవంతుడు మెచ్చేటువంటి కార్యక్రమాలు చేస్తే లోకశ్రేయస్సు కలుగుతుంది ఆయన, అంతే.
అంటే ఇప్పుడు ఉన్నటువంటి ఈ ఆర్టిఫిషియల్ డెకరేషన్స్ అవన్నీ కూడా మీరు అన్నట్టుగా ప్రకృతి సంబంధమైనటువంటి మట్టినే కానీ, లేకపోతే పత్రి, ఇంకా ఫలాలు, పువ్వులు అన్నీ కూడా మనం అలంకరణ చేస్తూ ఉంటాం ఆ రోజు పాలవల్లికి.
పాలవల్లికి
అటువంటి దానికి కూడా ఈ రోజున ఉన్నటువంటి ప్లాస్టిక్ సంబంధించి ఎక్కువ ఆర్టిఫిషియల్ వచ్చేసిన డెకరేషన్స్ అని ఇవన్నీ ఇటువంటివి కూడా ఏ విధంగా ముందు
ఏదైనా భగవంతుడిని ఆరాధించేప్పుడు కృత్రిమమైన పదార్థం పనికిరాదు. భగవంతుడు ఆయన ప్రసాదించినవే ప్రకృతిలో పుష్పాలు, ఫలాలు, పత్రి ఇటువంటివన్నీ కూడా మహానుభావుడు ఆయన ఇచ్చినవే. ఆ వాటితోనే చేస్తే వాటిని మనం సంరక్షిస్తున్నామన్నటువంటి ఆనందంతో భగవంతుడు కూడా మనకి శుభాన్ని కలగజేస్తాడు ఆయన. కాబట్టి ఈ కృత్రిమమైనటువంటి వాటికి కొంచెం దూరంగా ఉండి ప్రకృతి సిద్ధంగా కార్యక్రమాలు చేస్తూ ప్రతి కార్యక్రమాన్ని ఆధ్యాత్మిక ప్రాధాన్యతనిస్తూ స్వామివారిని సాగనంపితే బాగుంటుందని నా ఉద్దేశం నాన్న.
జ్ఞానాన్ని ఇచ్చేటువంటి గణేశునికి విద్యార్థులు ఏ విధంగా పూజ చేయాలి, అంటే జ్ఞానాన్ని ఇచ్చేది కూడా గణేశుడు అని కూడా అంటూ ఉంటారు. కాబట్టి మన దేశంలోనే కాకుండా ప్రపంచ దేశాల్లో కూడా చాలా దేశాల్లో వినాయకుడిని పూజించడం అనేది జరుగుతుంది. విద్యార్థులకు ప్రాముఖ్యంగా వినాయక చవితి రోజు వాళ్ళు తీసుకోవాల్సినటువంటి పూజా విధానాన్ని ఏ విధంగా ఏం చేస్తే బాగుంటుంది అంటారు?
నాయన, దేశ విదేశాలు అని ఈరోజు అనుకుంటున్నాం మనం. ప్రపంచం మొత్తం మహర్షులు దేవతలు కూడా ఈ వినాయక చతుర్థి రోజున స్వామిని ఆరాధించారని పురాణాల్లో మనకు తెలుస్తూనే ఉన్నది. దేశ విదేశాలు ఏమిటి, యావత్ 14 లోకాల్లో కూడా ఆ రోజు స్వామిని ఆరాధించడం అన్నది జరుగుతుంది. విద్యార్థులు మీరు చదువుకునేటువంటి పుస్తకాల మీద చక్కగా పసుపుతో శ్రీరామ రాసి ఆ విఘ్నేశ్వరుడి చెంత నుంచి ఆ విఘ్నేశ్వరుడితో పాటు సరస్వతిని కూడా ఆరాధించితే మీకు విద్యలో వచ్చేటువంటి విఘ్నాలు తొలగి మీరు అద్భుతమైనటువంటి ప్రథమ శ్రేణి ఉత్తీర్ణత పొంది అందరూ కూడా పెద్ద పెద్ద చదువుల్లో అభివృద్ధి చెంది మీ తల్లిదండ్రులను ఆనందింపచేయడానికి మీకు మంచి అవకాశం ఇది. కాబట్టి ప్రతి విద్యార్థి కూడా మంచి విద్య రావడానికి ఆ విఘ్నేశ్వరుని సదా ప్రార్థిస్తూ ఆ విఘ్నేశ్వరుడికి చక్కగా ప్రతిరోజు కూడా వినాయక చవితి రోజే కాకుండా మీరు స్కూళ్ళకి వెళ్ళేటప్పుడు, కాలేజీలకు వెళ్ళేటప్పుడు, యూనివర్సిటీస్కి వెళ్ళేటప్పుడు, అదే కాక మీ మీ ఉద్యోగాలకు వెళ్ళేటప్పుడు కూడా 2 గరిక పూసల విఘ్నేశ్వరుడి దగ్గర ఉంచి చిన్న గుడోపహారం, చిన్న బెల్లం ముక్క నైవేద్యం పెట్టి మీరు వెడితే సర్వత్రం అందరికీ విజయం జరుగుతుంది నాయన. తప్పకుండా అందరూ ఆధ్యాత్మికంలో ఉండి ఆ భగవంతుని ప్రార్థించి కోరుకోండి నాయన.
ప్రత్యేకంగా మన ఏలూరులో యూత్ కమిటీలుగా ఏర్పడి మండపాలు ఏర్పాటు చేసి వినాయక చవితిని అంగరంగ వైభవంగా నిర్వహించేటువంటి కమిటీ కుర్రాళ్ళకి మీరేం చెప్పదలుచుకున్నారు?
అందరూ గనా నాన్న మీరు చేసేటువంటి పని చాలా అద్భుతమైంది, చాలా శ్రమించి చేస్తున్నారు. మీ అందరికీ ఆ సదా విఘ్నేశ్వరుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. చక్కగా ఆధ్యాత్మిక ప్రాధాన్యత కార్యక్రమాలను చేస్తూ భగవంతుణ్ణి ముప్పూటలా కూడా ఆరాధిస్తూ మీరు కూడా మీ యొక్క అభివృద్ధి కార్యక్రమాల్లో ఆ భగవంతుడు సహాయపడేలాగా మేమందరం కోరుతున్నాం. అందరూ చక్కగా ఆధ్యాత్మికంగా కార్యక్రమాలు నిర్వహించండి.
విన్నారు కదా, వినాయకుని పూజ, వినాయక చవితిని ఏ విధంగా ఆచరించాలి, వినాయక చవితి యొక్క ప్రాముఖ్యత, విశిష్టత ఏ విధంగా ఎప్పుడు మొదలైంది, ఎప్పటి నుంచి మనము ఆరాధిస్తున్నాం, ఆరాధించే విధానం ఎలా ఉండాలి, ఆధ్యాత్మికంగా ఉండాలా లేదా అందరూ హేళన చేసే విధంగా ఉండాలా అనే దాన్ని చాలా సంక్షిప్తంగా మనకు వివరించినటువంటి మరి పవర్పేట వాసుదేవాలయ అర్చకులు కందుకూరి విజయ్ కుమార్ గారికి మన mtv తరపున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
Ashram cancer care, Ashram hospitals, Eluru. సంయుక్త పశ్చిమ గోదావరి జిల్లాలోని అత్యుత్తమ క్యాన్సర్ వైద్యం మన ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లో. సెంట్రల్ ఆంధ్రాలో తొలిసారిగా 6 డాఫ్ టెక్నాలజీ ద్వారా రేడియోథెరపీ ట్రీట్మెంట్స్ అందిస్తున్న మన Ashram cancer care. Breast cancer, గర్భాశయ ముఖద్వార క్యాన్సర్, జీర్ణాశయ క్యాన్సర్, బ్రెయిన్ క్యాన్సర్, నోటి క్యాన్సర్, గొంతు క్యాన్సర్, ఊపిరితిత్తుల క్యాన్సర్, బోన్ క్యాన్సర్, అండాశయ క్యాన్సర్, మూత్రకోశ క్యాన్సర్, ప్రోస్టేట్ క్యాన్సర్, చర్మ క్యాన్సర్, ఇలా క్యాన్సర్ వ్యాధి ఏదైనా చికిత్స ఆశ్రమ్ క్యాన్సర్ కేర్లోనే. Brachytherapy, chemotherapy, radiotherapy, surgical oncology సేవలు 24 గంటలు అందుబాటులో. డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ, ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్, ప్రముఖ ఇన్సూరెన్స్ కంపెనీల గుర్తింపు పొందిన హాస్పిటల్ మన Ashram cancer care hospital. Ashram cancer care, NH 5, Malkapuram, Eluru, Andhra Pradesh. Phone numbers 08812288299, 9491044836.